Hello అండి అందరికీ, ఇవాల్టి వీడియోలో మామిడికాయతో రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రోటి పచ్చడి మనకు బయట పెట్టుకుంటే టూ డేస్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ అయితే ఉంటుందండి. ముందుగా welcome to Jaanvi's kitchen and vlogs. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe to my channel. ముందుగా ఇందులోకైతే నేను కొన్ని ఎండుమిర్చి అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకొని వేపుకుంటున్నానమాట. ఈ ఎండుమిర్చి జీలకర్ర సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అవి చల్లారనిచ్చి మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇందులోకి ముట్టే ఉంటుంది కదా అండి మామిడికాయది, అది వేసుకున్నా కూడా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు రోట్లో వేంపుకున్నాం కదా అండి ముందు ఎండుమిర్చి, అవి చల్లారిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకా ఇలాగ మెత్తగా పొడిలాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. కొంతమంది కచ్చా పచ్చగా ఇష్టపడతారండి, అలా కూడా దంచుకోవచ్చు అనమాట. దీని తర్వాత ఇలా తెల్లగడ్డ వేసుకొని దంచుకుంటే మనకైతే సింపుల్గా మామిడికాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా అంతే అండి, మనకైతే రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కనుక తిన్నట్టయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.